జూన్ ఇరవై తొమ్మిది నిజామాబాద్ పట్టణంలో కేంద్ర హోంమంత్రి అమిత్ షా మాట్లాడుతూ మావోయిస్టు పార్టీతో శాంతి చర్చలు ఉండయని, మావోయిస్టు పార్టీ సరెండర్ కావాలంటూ రెండు వేల ఇరవై ఆరు నాటికి మావోయిస్టు పార్టీని పూర్తిగా నిర్మూలిస్తామని చెప్పి ప్రకటన చేయడం జరిగింది. ఈ సందర్భంగా మరొక మాట ఏంటంటే తెలంగాణ ఏదైతుందో నక్సలైట్లకు అడ్డాగా మారుతున్నదని, అంటే ఇక్కడ దీనికి నిదర్శనము నక్సలైట్లతో శాంతి చర్చలు చేయాలంటూ కాంగ్రెస్ ప్రభుత్వము, కాంగ్రెస్ పార్టీ మాట్లాడడమే దానికి నిదర్శనం అని చెప్పి మాట్లాడుతూ తను ప్రకటన చేయడం జరిగింది. కాబట్టి ఈ ఈ ఇక్కడ అంటే వాస్తవంగా ఇక్కడ తెలంగాణ అనేది ఏదైతుందో నక్సలైట్లకు అడ్డాగా మారిందా? అమిత్ షా చెప్పినట్టుగా అడ్డాగా మారిందని ఏదైతుందో శాంతి చర్చలు చేయాలని కోరడమే అంటే దానికి నిదర్శనంగా చెప్పడం అని అంటే మరి దేశంలో కూడా అంటే వివిధ అనేక మంది కూడా ప్రజాస్వామిక వాదులు మాట్లాడుతుండ్రు. ప్రజాస్వామిక వాదులు మాట్లాడడం అని అంటే మాట్లాడుతున్న ప్రాంతాలన్నీ నక్సలైట్ అడ్డాలుగా మాట్లాడడం అనేది ఎట్లా అర్థం చేసుకోవాలి? అంటే కాంగ్రెస్ ప్రభుత్వము తను చెప్పింది ఏంటంటే అంటే ఎన్కౌంటర్ల ద్వారా అంటే ఈ సమస్యను పరిష్కరించలేము, నక్సలైట్ సమస్యనంటే అదొక సామాజిక ఆర్థిక రాజకీయ సమస్య అనే విషయాన్ని ముఖ్యమంత్రి ప్రకటించిండు. కాబట్టి ప్రకటించిన విషయాన్ని ప్రకటించినప్పటికీ వాళ్ళేదో ఎలా మావోయిస్టు పార్టీ కోసము వాళ్ళు తీవ్రమైన ప్రయత్నాలు చేస్తున్న విషయాలు కూడా ఏమీ కనబడడం లేదు కూడా. అంటే ఆ ప్రకటనలు చేయడమే అంటే కేంద్ర ప్రభుత్వానికి అది వ్యతిరేకంగా మారి దాన్ని ఈ రకమైన అసలు ప్రకటన చేయడం అనేది అవుతుందో వాస్తవంగా మనం గమనిస్తే ఏంటంటే ఒకనాడు ప్రత్యేక తెలంగాణ కోసం పోరాటం జరుగుతున్నప్పుడు ఆ సందర్భంగా తెలంగాణలోని అన్ని పార్టీలు కదిలి ఒక ఉద్యమం కొనసాగిస్తున్నప్పుడు ఆనాడు కూడా ఏంటంటే వచ్చిన వాదనలు ఏంటంటే తెలంగాణ కనుక ప్రత్యేక తెలంగాణ ఏర్పడితే అది నక్సలైట్ అడ్డాగా మారుతుందనే విషయాన్ని కూడా ఆనాడు కూడా మాట్లాడినరు. నక్సలైట్ బలపడతారని చెప్పి మాట్లాడినరు. అంటే ఆనాడు ఏదైతే మాట్లాడినరో అంటే తెలంగాణ నక్సలైట్కి అడ్డా అవుతుందని చెప్పి ఆనాడు ఎవరైతే తెలంగాణకు వ్యతిరేకులు మాట్లాడినరో ఈ రోజు కూడా ఏంటంటే దీన్ని పోల్చి చూస్తే ఇవాళ కేంద్ర హోంమంత్రి అమిత్ షా మాట్లాడడం ఏదైతుందో దాన్నే గుర్తు చేస్తుంది. కాబట్టి ఇది ఇది ఏదైతుందో వాస్తవంగా మరి అంటే కాంగ్రెస్ పార్టీ చరిత్రను గమనిస్తే కాంగ్రెస్ పార్టీ చరిత్ర పాత చరిత్ర మాత్రమే కాదు, పాత చరిత్రలో కూడా ఎప్పుడైనా ఏంటంటే నక్సలైట్లకు వ్యతిరేకంగానే ఉన్నారు తప్ప నక్సలైట్లకు మద్దతుగా వాళ్ళు ఏమీ లేరు. ఎన్కౌంటర్ చేసిండ్రు అనేక రకాలుగా. బీజేపీ ఏదైతే చేస్తుందో బీజేపీ కంటే ఎక్కువనో తక్కువనో దాని దాని యొక్క సారంలో భాగంగానే చేసిరు తప్ప ఇంకా వేరే లేదు. అసలు అదే కాదు, ఇవాళ తెలంగాణ లోపల తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత ఈ సంవత్సర కాలంలో సైతం కూడా అటు ఇక్కడ మూడు ఎన్కౌంటర్లు జరిగినాయి. మూడు ఎన్కౌంటర్ల లోపల సుమారు ఇరవై ఐదు మంది పైగా చనిపోయిన విషయాలు కూడా మరి హోం మంత్రికి తెలిసే తెలిసే ఉంటుంది, తెలియకుండా ఉండే విషయమే లేదు అది. కాబట్టి ఇది ఏదైతుందో ఇవి గమనించినప్పుడు ఇక్కడ నక్సలైట్ అడ్డాగా మారటానికి కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తుందని ఏదైతుందో ఇది అంటే కాంగ్రెస్ ప్రభుత్వం పైన ఆరోపణ మాత్రమే కాదు, అంటే ఒక రకంగా కాంగ్రెస్ పార్టీకి తర్వాత మావోయిస్టు పార్టీకి ఏదో సంబంధం ఉంది అని చెప్పి చెప్పడం అనేది ఏదైతుందో ఇది సరైనది కాదు. వాస్తవంగా ఛత్తీస్గఢ్లో ఛత్తీస్గఢ్లో విచిత్రంగా ఏంటంటే కాంగ్రెస్ నాయకులు కాంగ్రెస్ నాయకులు అంటే రెండు నెలల క్రితం రెండు మూడు నెలల క్రితం ఏంటంటే అక్కడ మావోయిస్టు పార్టీకి అక్కడ బీజేపీ ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధాలు ఉన్నాయి అని చెప్పి కూడా ఏంటంటే వాళ్ళు మాట్లాడిన విషయాలు కూడా ఉన్నాయి. అంటే దానికి కారణం ఏంటంటే మావోయిస్టు పార్టీ నాయకుడైన రూపేష్ ఆనాడు అంటే ఆనాడు ఛత్తీస్గఢ్ ముఖ్యమంత్రి అంటే శాంతి చర్చలకు మేము మేము శాంతి చర్చలు చేస్తామని చెప్పి మాట్లాడిన ఒక మాట మాట్లాడుతూ సరెండర్ కావాలి, ఆయుధాలు దించాలని మాట్లాడిండు. అంటే ఆ సందర్భంగా శాంతి చర్చలకు మేము సిద్ధమన్న మాట విషయంలో రూపేష్ దాన్ని ఆహ్వానించిండు, శాంతి చర్చలు సిద్ధమన్న విషయంలో ఆహ్వానించిండు. కానీ మరొక వంక ఆయుధాలకు సంబంధించింది ఏందో ఆయుధ విసర్జన అంటే ఎజెండాల భాగంగా చర్చిస్తామని చెప్పి ప్రకటించిండు. కాబట్టి దీన్ని తీసుకొని కాంగ్రెస్ నాయకులు అక్కడ ఛత్తీస్గఢ్ లోపట బీజేపీకి మావోయిస్టు పార్టీకి సంబంధం ఏర్పడింది అనే విషయాన్ని కూడా వాళ్ళు ప్రచారం చేస్తుండ్రు. ఇప్పటికీ కూడా ఆ ప్రచారం కొనసాగుతుంది. అంటే రాజకీయ పార్టీలు ఎక్కడ ఏది వీలైతే అంటే మాట్లాడడం అనేది ఏందో ఇది చాలా తప్పుడు విధానం. కాబట్టి ఇక్కడికి వచ్చినప్పుడు అంటే ఇప్పుడు అమిత్ షా మాట్లాడిన ఏదైతున్నాయో అంటే పదే పదే ఇవాళ కొత్త కాదు అది, దాదాపు దాదాపు సంవత్సర కాలం నుంచి కూడా రెండు వేల ఇరవై ఆరు నాటికి మావోయిస్టులు నిర్మూలిస్తామని చెప్పి ఏదైతే మాట్లాడుతున్నది ఉందో వాస్తవంగా దేశ ప్రజలు దీన్ని వ్యతిరేకిస్తారు. నిర్మూలిస్తామని చెప్పి కంటిన్యూగా అంటే ఈ రకంగా మావోయిస్టు నాయకులను, కేడర్లను, ప్రజలను చంపడం అనేది ఉందో ఇది రాజ్యాంగానికి వ్యతిరేకమైంది, మానవత్వానికి వ్యతిరేకమైంది, అప్రజాస్వామ్యమైంది అనే విషయం చెప్తుండ్రు. ఒక ఒక చర్చలు చేయాలని అంటే చెప్తున్నప్పటికి కూడా దేశవ్యాప్తంగా చర్చ జరుగుతుంది. శాంతి చర్చల కమిటీ ఎప్పటి నుంచో చెప్తుంది. మావోయిస్టు పార్టీ సైతం కూడా ఏంటంటే గత మూడు నెలల కాలం నుండి వాళ్ళు చాలా స్పష్టంగా మేము శాంతి చర్చలకు మేము వస్తాము, ఆయుధ విసర్జన అనేది ఎజెండాల భాగంగా చర్చిస్తాం, మేము జనజీవన స్రవంతులు కలిసే విషయం కూడా ఏంటంటే మేము మాట్లాడుకొని నిర్ణయించి చెప్తామనే విషయం చెప్తూ వాళ్ళు కాల్పుల విరమణను కూడా పాటించారు. వాళ్ళు కాల్పుల విరమణ పాటించినప్పటికీ కూడా కేంద్రం ఏదైతుందో కంటిన్యూగా నేను నిర్మూలన కొనసాగిస్తా, నేను ఎవరు చెప్పినా వినేది లేదని చెప్పి ఏదైతుందో ఇది చేయడం అనేది ఇది ఒక చాలా అంటే ఇది రాజ్యాంగానికి వ్యతిరేకమైంది. కాబట్టి ఇక్కడ కూడా పదే పదే చెబుతూ శాంతి చర్చలు ఉండయనేది ఇది ఇది కేంద్ర ప్రభుత్వం ఇది మార్చుకోవాలి, ఈ అవగాహనను మార్చుకొని అంటే ఈ మరణాలు కాకుండా పోలీసులు కూడా చనిపోయినరు, లేదా పోలీసు ఏజెంట్ల పేరు మీద మావోయిస్టులు కూడా మరికొంతమందిని చంపుతున్నారు. ఒక్కొక్క మావోయిస్టులు ఎక్కువ చనిపోయినప్పటికీ మొత్తంగా చూసినప్పుడు ఏంటంటే ఈ మరణాలు ఏవైతున్నాయో మావోయిస్టులు, పోలీసులు లేదా ప్రజలు చనిపోవడం అనేది ఉందో సమాజం కూడా దీన్ని పూర్తిగా వ్యతిరేకిస్తుంది.
ఈ విషయాలు కూడా ప్రజల నుండి ఈ అభిప్రాయాలను కూడా గమనించవలసిన అవసరం కేంద్ర ప్రభుత్వానికి తప్పనిసరిగా ఉంది. కాబట్టి ఇది కాల్పుల విరమణ తప్పనిసరిగా ప్రకటించాలి, కేంద్ర ప్రభుత్వం శాంతి చర్చలు ఆరంభించాలి. దాని ద్వారా శాంతి ఏర్పడడానికి తప్పనిసరిగా అలాంటి అవకాశం అనేది ఇక్కడ కనబడుతున్నది. కాబట్టి మరొక వంక మావోయిస్టు పార్టీ కూడా ఈ సందర్భంగా కూడా వాళ్ళు అంటే ఒక వంక ప్రకటనలు వాళ్ళు ఈ మొత్తం శాంతి చర్చలు ఆరంభించిన కాలం నుంచి కూడా వాళ్ళ ప్రకటనలు సరైన విధంగానే ఉన్నాయి. అయితే మరింత స్పష్టంగా కూడా అంటే క్లారిటీ కోసం కూడా ఏంటంటే శాంతి చర్చలు అనేది ఏందో ఎందుకోసం అని అనుకున్నప్పుడు స్పష్టంగా మేము సాయుధ పోరాట విరమణ చేస్తాము అని ప్రకటించడం ద్వారా కేంద్ర ప్రభుత్వం తప్పనిసరిగా అనివార్యంగా కూడా శాంతి చర్చలు ఆరంభించే పరిస్థితి అనేది అవుతుందో అది ఏర్పడుతుంది అనేది అవుతుందో అంటే చాలా మంది భావిస్తుండ్రు. కాబట్టి మీరు ప్రకటించడం ద్వారా మీకు వచ్చే నష్టం కూడా ఏమీ లేదు. మీరు ప్రకటించండి. ప్రకటించడం ద్వారా కేంద్ర ప్రభుత్వం శాంతి చర్చలు కనుక ఆరంభిస్తే ఆ సందర్భంగా అక్కడ ఎట్లా నిర్ణయించుకోవచ్చు ఆ విషయాలన్నీ. కాబట్టి ఇది ఏదైతుందో నేను వారికి విజ్ఞప్తి చేసేది ఏంటంటే మీరు ప్రకటించండి. అంటే ప్రకటించి మీరు కూడా ఏంటంటే ఇవాళ ఈ సమాజంలో పటికి అంటే కేంద్ర ప్రభుత్వం తోటి శాంతి చర్చలు కనుక సఫలమైతే మీరు ఆయుధాలు డౌన్ చేసి ఇక్కడ ఈ వ్యవస్థలో పటికి కూడా ఏంటంటే వచ్చి ఒక చట్టబద్ధమైన పార్టీ ద్వారా మీరు అనుకునే ఏవైతే మీ సిద్ధాంత రాజకీయాలు ఇక్కడ ప్రచారం చేసుకోవడానికి అనేక అవకాశాలు ఉంటాయి. కాబట్టి మీరు తప్పనిసరిగా ఇప్పటి వరకు కొనసాగిస్తున్న సాయుధ పోరాట మార్గాన్ని మీరు వదులుకోండి అని చెప్పి కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా. అంటే ఇరు పక్షాలు కాల్పుల విరమణ ప్రకటించడం కానీ సాయుధ పోరాట విరమణ ప్రకటించడం కానీ ఈ రెండు కూడా ఏంటంటే కొనసాగాలి అనేది ఏందో నేను కేంద్ర ప్రభుత్వానికి మావోయిస్టు పార్టీకి మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాను.